హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం and welcome back to my channel. Friends, ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం వెండి ధరలు మారిపోతూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఒకరోజు రేటు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే గత పదహైదు రోజులుగా బంగారం ధర భారీగా పెరిగింది ఫ్రెండ్స్. అయితే నిన్న రోజున స్వల్పంగా బంగారం ధర తగ్గింది. అయితే నేడు మార్కెట్లో పుత్తడి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా ఫ్రెండ్స్? అయితే ఈరోజు గోల్డ్ ప్రియులకు భారీ బ్రేకింగ్ న్యూస్. ఈరోజు జాతీయ అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ ధర భారీగా పెరిగింది ఫ్రెండ్స్. ఇక ప్రజెంట్ బంగారం ధర ఎంత ఉందో వెండి ధర ఎంత ఉందో తెలుసుకునే ముందు మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చేయడం వలన ఎవ్రీడే బంగారం వెండి ధరల అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి ఫ్రెండ్స్. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, వెయ్యి రూపాయల రేటు పెరిగి లక్ష నలభై నాలుగు వేల రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక గోల్డ్ ధరల విషయానికి వస్తే నేడు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, లక్ష రెండు వేల ఆరు వందల రూపాయల వద్ద పలుకుతుంది. రేట్ ఎంత పెరిగిందంటే ఎనిమిది వందల రూపాయల రేటు పెరిగింది ఫ్రెండ్స్ ఈరోజు. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఆరు వందల నలభై రూపాయల రేటు పెరిగి ఎనభై రెండు వేల ఎనభై రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక ఒక గ్రాము బంగారం ధర పదివేల రెండు వందల అరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర పది గ్రాముల బంగారం ధర ఎంత పలుకుతుందంటే ఎనిమిది వందల డెబ్బై రూపాయల రేటు పెరిగి లక్ష పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఐదు వందల నలభై నాలుగు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల నూట తొంభై మూడు రూపాయల వద్ద పలుకుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి ధరల గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే తెలుసుకున్నారు కదా. ఈ అప్డేట్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక అప్డేట్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching friends.